అసలు ఈ గుడిలో ఏడు పడుగులు పాము లేస్తుంది శివరాత్రి రోజు. అసలు ఆ పెళ్లిగాని ఆడపిల్లలు తలస్నానం చేసి ఎందుకు నైవేద్యాలు పెడుతారు అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇక్కడైతే మనకి వాళ్ళు చెప్పగానే మనకి చాలా ఆశ్చర్యంగా అనిపించేసింది. అస్సలు ఈ మొత్తం అంతా కూడా ఈ గుడి యొక్క చరిత్ర ఎన్నో తరాల నుంచి ఉందనేసి కూడా చెప్తున్నారు. ఈ గుడి యొక్క హాఫ్ కిలోమీటర్ దూరంలో ఒక విలేజ్, హాఫ్ కిలోమీటర్ దూరంలో మరొక విలేజ్. ఈ గుడి మొత్తం అంతా కూడా ఒక్క చుట్టూ మొత్తం అంతా పచ్చడి పొలాల మధ్య ఏర్పడింది. ఈ పక్కనే బావి కూడా ఉంది. అసలు ఎప్పుడు కూడా చూడలేనంత వింత కూడా ఈ యొక్క గుళ్ళో చూడవచ్చు. అసలు ఆ మెట్లు కూడా ఎలా ఉన్నాయంటే పురాతన రాతి బండలతో నిర్మాణం. ఇక్కడ మనమైతే వెళ్దాం. ఇక్కడ మనకి విలేజ్లో కొంతమంది కాంటాక్ట్ వచ్చారు కాబట్టి వాళ్ళని మనం తీసుకొని ఈ గుడి దగ్గరికి వెళ్ళి మొత్తం ఆ హిస్టరీ గురించి కూడా మనము క్లారిటీగా తెలుసుకుందాం. ఇక్కడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ బయట యొక్క లొకేషన్ చూపిస్తున్నాం. నా బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఆ దావకి వెళ్ళాలంటే ఈ కాలినడక మార్గాన వెళ్ళాలి. ఎటువంటి బైక్లు కానీ ఎవ్వరు కూడా వెళ్ళలేరు. హాఫ్ కిలోమీటరు దిగినే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూస్తే చాలా పచ్చదనంగా ఆగుదోట్లు, అలాగే చాలామంది వాటికి ఆవులకి మేత కోస్తూ ఇక్కడే ఉన్నారు. వారిని అడిగి ఆ గుడి దగ్గరికి వెళ్ళనీకి మేము ప్రయత్నిస్తూ ఉన్నాం. మొత్తం అంతా కూడా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయదండి. మొత్తం ఇంట్రెస్టింగ్ ఫుల్గా ఉంటుంది, చూడండి ఒకసారి.
సరేనా?
ఇది మా ఊరే.
అసలు ఈ ఊరి పేరు ఏం పేరు?
ఇది దేవన్లపల్లి.
అవునా, సరే. అక్కడ టెంపుల్ ఉంది కదా, ఎవరున్నారు అక్కడ?
అది శివుని టెంపుల్, చాలా పురాతనమైనది.
ఆ, అంటే పురాతన గుడే. శివరాత్రి రోజు ఉత్సవాలు ఎట్లా జరుగుతాయి అని చెప్తున్నారు.
చాలా శివరాత్రి రోజు చాలా బాగా ఘనంగా జరుగుతాయి ఉత్సవాలు.
ఆ, అది కాక ఎవరో చెప్తా అంటారు, ఏడు పొడుగులు పాము లేస్తా ఉంటది అక్కడ తిరుగుతా ఉంటది అనేసి శివరాత్రి రోజు.
అక్కడికి వస్తుంది శివరాత్రి రోజు.
ఇంకా పెళ్లి కాని ఆడపిల్లలు వచ్చేసి పొద్దున్నే ఐదు గంటలకు లేచి తల స్నానాలు చేసి అక్కడ వచ్చి స్వామికి దీపారాధన చేస్తుంటారు.
అవును, శివరాత్రి, అవును, శివరాత్రి ఆ వారం అంతా చేస్తారు.
సరే, ఆ టెంపుల్ గురించి మాకేం తెలియదు, కొద్దిగా చూపిస్తావా అట్లా?
ఇక్కడైతే మనం అతన్ని తీసుకొని ఆ యొక్క బావి దగ్గరికి వెళ్తున్నాం. సో ఆ బావి దగ్గర అతను అత ఆ బావి యొక్క హిస్టరీ గురించి చెప్తాడంట. సో ఇక్కడికి వస్తే గన మొత్తం అంతా కూడా పార్క్ చెట్లు, మొత్తం అంతా కంప చెట్లు అన్నీ కూడా అమరిపోయి ఉన్నాయి. ఒకనొకప్పుడు ఇక్కడ చాలా వాటర్ ఉండేవి అనమాట. సో ఈ శివపార్వతులు స్నానం చేసే ఒక బావి అని కూడా చెప్తుంటారు. చాలా శిలా ఫలకాలు, చాలా విగ్రహాలు అన్నీ కూడా అక్కడ పడిపోయినట్టు మనకు కనపడుతూ ఉంటాయి. ఈ బావిలో ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా నీరు లేదు. ఒకప్పుడు చాలా మందికి ఆధారంగా ఉన్న ఈ యొక్క బావి ఇప్పుడు ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం అంతా కూడా ధ్వంసం అయిపోయినట్టు. అలాగే ఇక్కడ చూస్తే మొత్తం అంతా కూడా చెట్టు పారికంపలతో నిండిపోయి ఉన్నది. ఇక్కడ చాలా ఒక చింత చెట్టు కూడా ఉండేదన్నమాట. ఒక గడ్డ పైన ఒక చింత చెట్టు. ఈ ఒక బావి అమరిక అంతా కూడా ఎలా ఉంటుందంటే మొత్తం అంతా కూడా మనము ఇంటికి బేసమట్టం అంటాం కదా, ఆ రాళ్ళు ఎలా పేర్చారో మొత్తం కింద నుంచి పై వరకు కూడా అటువంటి రాళ్ళు స్టెప్స్ స్టెప్స్ పేర్చుకుంటూ వచ్చారు. అలాగే మెట్లు కూడా ఆ రాతి మార్గంలోనే ఇక్కడ చూడండి, మీకు జూమ్ చేసి చూపించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ నా బ్యాక్ సైడ్ అయితే కనుక ఆ యొక్క టెంపుల్ దగ్గరికి వెళ్తే కనుక అక్కడైతే కనుక ఏడు పడుగులు లేచే పుట్ట ఉందన్నమాట. ఏడు పడుగుల నాగుపాము లేచే పుట్ట ఉంటుంది. శివరాత్రి రోజు పైన నాగుపాము పైన మణి ఉంటుంది అని కూడా చాలా మంది వ్యక్తులు ఇక్కడ చెప్పుకుంటూ వచ్చారని కూడా ఈ బ్రదర్ చెప్పుకుంటూ వచ్చాడు మనకి. ఇక్కడైతే ఆ చింత చెట్టు ఉన్న స్థావరం కూడా మనకి చూపించడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ మనం ఇంకా డైరెక్ట్గా గుడి దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే కన్నా ఆ గుడి యొక్క చరిత్రగా మనకు కావాల్సి వెళ్తుంది. ఇక్కడైతే ఒక ప్రత్యేకత ఉందండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కన్నా మనకి ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఆకులు ఒక్క రకం అయితే కన్నా వాటి మధ్యన కూడా మళ్ళీ ఇంకో చెట్టు ఉంది. అసలు వేర్లు కూడా లేవు, ఎలా కాసిందో అయితే ఆశ్చర్యము. ఇదేనమాట ఆ పుట్ట. ఏడు పడుగులు పాము లేచి ఈ శివునికి శివరాత్రి రోజు ఆ యొక్క సరౌండింగ్స్లో తిరుగుతూ కాపలా ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు, అలాగే ఇక్కడ చూసినట్టయితే మొత్తం అంతా కూడా ఇక్కడ మనకి చెట్లే కనపడుతుంటాయి ఎటువైపు చూసినా కూడా. కానీ శివరాత్రి రోజు మటుకు మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న చెట్లు మొత్తం అన్నీ కొట్టేసి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు బాగా ఘనంగా జరుగుతాయి. ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెలందరికీ కూడా ఈ యొక్క శివుడు మటుకు ఇక్కడ టెంపుల్ ఉందన్నమాట. ఐదు ఊర్లకు కలిసి ఇక్కడ ఓన్లీ ఒకే ఒక్క శివుడు చాలా కాలం నుంచి పెట్టుకుని ఉన్నారు. ఇక్కడ చూస్తే మనకి పురాతన వస్తువులు అంటే మనం ఈ కాలంలో మిషన్స్ ద్వారా మనం పిండి ఆడిస్తున్నాం, కానీ ఆ కాలంలో ఒక బండ, ఆ బండ పైన మరొక బండ, ఒక చేతి కర్ర మాదిరి ఉంటుంది. తిప్పితే గన మధ్యలో హోల్ ఉంటుంది. హోల్లో మనము ఎటువంటి రాగులు వేసినా లేకపోతే బియ్యం వేసినా కూడా పొడి అయినా కూడా వాళ్ళు ఆ కాలంలోనే తయారు చేసి పెట్టారు. అవి అలాంటివి మనకి ఇక్కడ కనపడడం జరిగింది. ఇంకా బ్యాక్ సైడ్ వెళ్తే కన్నా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చాలా పురాతన గుడి ఫ్రెండ్స్ ఇది. చేతులతో కట్టారు మొత్తం అంతా కూడా. ఎటువంటి సిమెంట్ కానీ ఏమి కూడా ఆ కాలంలో లేవు కాబట్టి మొత్తం అంతా చేతులతో ఎర్రమట్టి అంటాం కదా, ఆ ఎర్రమట్టితో బేర్చుకుంటూ కట్టడం జరిగింది. నా బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో అది అన్నదాన కార్యక్రమము నిర్వహించే సత్రం అనమాట. ఇప్పుడైతే ధ్వంసం అయిపోయింది. అక్కడ కూడా చూడండి మొత్తం అంతా కూడా ఆ లైన్ వైజ్ కూర్చుండే వాళ్ళు. ఆ పురాతన చరిత్ర కలిగినటువంటి టెంపుల్స్ మొత్తం అన్నీ కూడా మనం చూసిన ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇలాంటివే. చాలా అంటే చాలా బండ్ల నిర్మాణం. అంటే ఆ కాలంలో ఎటువంటి ట్రాక్టర్లు, ఎటువంటి జేసీబీలు, ఎటువంటి క్రైన్ ఏవి లేవు. మొత్తం అంతా కూడా ఒక్కొక్క మనిషి ఎనిమిది అడుగులు ఆరు అడుగులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళే చేతులతో ఎత్తి నిలబెట్టారని కూడా చెప్తుంటారు. ఇక్కడ చూడండి మెట్లు కూడా మూడు మెట్లు. ఆ శివుడికి ఎలా అయితే నామాలు ఉన్నాయో అలానే మూడు మెట్లు కూడా మనకి ఇక్కడ కనిపించడం జరుగుతూ ఉంటుంది. నా బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడులో చాలా బంగాళ చోరీ ఈ యొక్క దేవాలయాల్లో అలాగే ఈ నిధులు ఉంటాయని చెప్పారు కదా. సో ఇక్కడ కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అట్లాంటివి ఏమన్నా దొంగతనాలు జరుపుకోకుండా కూడా ఇక్కడ సేఫ్టీ కోసం వాళ్ళు ముందుగానే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా చాలా ఉన్నాయని చెప్తూ ఉంటారు నిధి నిక్షేపాలు మొత్తం అంతా కూడా. కానీ కూడా ఎక్కడున్నా ఏమనేటివి ఎవరికి తెలియదు. ఆ ఏడు పడుగుల పాము మట్టుకే కాపలా కాస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క నంది విగ్రహానికి మనము ఇలా పెట్టి చూస్తే కనుక డైరెక్ట్ శివుడు మనకి కనపడుతుంటారు. అలాగే నంది చెవిలో చెప్తే కనుక ఆ నందినే డైరెక్ట్ వెళ్ళి ఆ మహాశివునికి చెప్పి మన కోరిక నెరవేరుతుందని చెప్పాలి నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ అక్కడ నా నంది ముందర వచ్చేసి మొత్తం అంతా కూడా దీపారాధన చేయనీకి మొత్తం అంతా కడ్డీలు పెట్టనీకి అంతా కూడా పురాతన మొత్తం అంతా కూడా ఒక రాతికి హోల్ చెక్కడం జరిగింది. చాలా అద్భుతమైన గుడి ఇది. లోపలికి వెళ్ళనీకైతే కనుక మనకి కీ వేయడం జరిగింది. అలానే బయట నుంచి చూపించడం జరుగుతుంది మీకు. ఇంకా లోపల విగ్రహం చాలా అంటే చాలా పెద్దగా లేదు కానీ కానీ ఇక్కడ చూసినట్టయితే మనకి జూమ్ చేసి బయట నుంచి చూపించడం జరుగుతున్నది. ఈ యొక్క విగ్రహము ప్రత్యేకత ఏమిటంటే కనుక అస్సలు చిన్న విగ్రహమైనా కూడా ఆ పైన చూడండి మనము ఎంత అద్భుతంగా మనకి దర్శనమిస్తూ ఉంటాడు మహాశివుడు. లోపల కూడా మరొక నంది ఉంది, చాలా ఆశ్చర్యకరమైనది. చిన్న విగ్రహమైనా కూడా చాలా శక్తివంతుడు. అలాగే కోరిన కోరికలు నెరవేర్చే బోలాశంకరుగా పేరు ప్రఖ్యాతి పొందుతున్న విద్యావాండ్లపల్లి అలాగే జోకల్ కొత్తపల్లి మధ్య వెలిసిన ఈ యొక్క మహాశివుడిని దేవస్థానాన్ని దర్శించుకోవడానికి చాలామంది శివరాత్రి రోజు వస్తూ ఉంటారు. ఈ టెంపుల్ చాలా ఏళ్ళ సంవత్సరాల కింద నుంచి ఇలాగనే ఉంది. ఎటువంటి ఇంత వర్షపు నీటిలో కూడా ఇది ఒక చుక్క కూడా చుక్క అంటే కారదంటే కానీ చాలా అద్భుతమైన గుడి అని కూడా మనం చెప్పచ్చు. ఇక్కడ మనం చూస్తే రావి చెట్టు, అలాగే ఈ యొక్క అఖండలం వెలిగించే మహాజ్యోతిని వెలిగించే కొన్ని కొన్ని ధ్వజస్తంభాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో వీడియో నచ్చింటే లైక్ చేసి మీ ఫ్యామిలీకి షేర్.